ఆశ్చర్యకరుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలండి. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. ఆది కాండం ముప్పై తొమ్మిది అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట చదువుతాను. ఆది కాండం ముప్పై తొమ్మిది ఇరవై, అతడక్కడ చెరసాలలో ఉండెను, అతడక్కడ చెరసాలలో ఉండెను. ఇది యోసేపు గురించి వ్రాయబడిన మాట అన్నమాట. యోసేపు చెరసాలలో ఉన్న విషయాన్ని ఇక్కడ చదువుతున్నాం. చెరసాలంటే నాలుగు గోళ్ల మధ్య బంధించి శిక్షించే ఒక స్థలం అన్నమాట. బైబిల్ గ్రంథంలో యోసేపులాగా ఎంతోమంది భక్తులు చెరసాలలో ఉంచబడినటువంటి సంఘటనలు ఉన్నాయండి. వారు ఏమి నేరం చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా కూడా అన్యాయంగా వారు చెరసాలలో ఉంచబడ్డారు. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే డైరెక్ట్గా మనం చెరసాలలో వేయబడకపోయినా కూడా చెరసాలతో సమానమైనటువంటి అనుభవాలు మన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఏ మాత్రము కూడా కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఆ చెరసాల లాంటి అనుభవాల్లో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. ఒక ఉద్దేశంతో దీవించటానికి, రెండంతలుగా ఆశీర్వదించటానికి అలాంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేస్తే చెరసాల అనుభవాలలో నుండి దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్న మూడు సంఘటనలో ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేద్దామండి. మొదటిగా ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో మనం చదివితే యోసేపును అధికారిగా చేయటానికి దేవుడు అతన్ని చెరసాల అనుభవంలోనికి పంపించాడు. తాను ఏ నేరం ఏ తప్పు చేయకపోయినా ఆయన మీద నింద మోపి చెరసాలలో ఉంచారు. ఆ చెరసాల ఇద్దరు ఖైదీలు కలల కంటే యోసేపు వారి కలల భావాన్ని విప్పి చెప్పాడు. యోసేపు చెప్పినట్లుగానే ఆ ఇద్దరి ఖైదీలలో ఒకనికి ఆ అతను పోగొట్టుకున్నటువంటి ఉద్యోగం మరలా వచ్చిందనమాట. ఆ ఉద్యోగంలో చేరిన ఆ వ్యక్తికి యోసేపు ఏం చెప్పాడంటే, నీకు క్షామం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. అయితే ఒకనాడు రాజుకు కూడా కల వచ్చిందండి. రాజు ఆ కలభావం ఏంటో తెలియక సతమతం అవుతూ ఉంటే ఆ చెరసాల్లో నుంచి విడిపించబడి కొలువులో చేరినటువంటి వాడు యోసేపు గురించి రాజుకు జ్ఞాపకం చేశాడు. యోసేపు రాజు దగ్గరికి వెళ్ళటం, రాజు కల విప్పి చెప్పటం, రాజు యోసేపును అద్భుతంగా అభినందించి ఐగుప్తు దేశం అంతటి మీద గొప్ప అధికారిగా, రెండవ అధికారిగా నియమించడం జరిగింది. యోసేపే గనక చెరసాల్లోకి వెళ్ళకపోతే అసలు ఆ అధికారి ఆయన ఒక నాయకుడు అయ్యేవాడు కాదు, అధికారి అయ్యేవాడు కాదు, ఆ దేశం మీద రెండవ నాయకుడు అయ్యేవాడు కానే కాదు. కాబట్టి చెరసాల అనుభవం యోసేపును గొప్పగా హెచ్చించటానికి కారణమయ్యింది అని మనం చెప్పొచ్చండి. అలాగే రెండవదిగా అపుస్తల కార్యాల గ్రంథం పదహారు అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాలు మీరు చదివితే గనక ఒక కుటుంబాన్ని రక్షించడం కోసం పౌలు సీలలు చెరసాలలో ఉంచబడినట్లుగా అర్థమవుద్ది అనమాట. ఒక చిన్న పిల్లలో ఉన్న దెయ్యాన్ని యేసునామంలో వెళ్ళగొట్టినందుకు పౌలు శీలల్ని చెరసాలలో ఉంచారండి. ఏ నేరం చేయకపోయినా కూడా చెరసాలలో వాళ్ళు ఉన్నారు. చెరసాలలో పౌలు శీలలు పాటలు పాడి స్తుతిస్తూ ఉండగా గొప్ప భూకంపం కలిగింది. చెరసాల తలుపులు తెరవబడ్డాయి. ఖైదీలందరూ పారిపో పారిపోయారేమో అని చెరసాల నాయకుడు తనకు తాను హాని చేసుకోబోయాడు. కానీ ఖైదీలందరూ ఎక్కడికి పారిపోకుండా అక్కడే ఉన్నారు. ఆ సంఘటన తర్వాత ఏమైందంటే చెరసాల నాయకుడు దేవుని శక్తిని, దేవుని వాక్యాన్ని పౌలు శీలల పాటల్లో నుంచి గ్రహించి వారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి వారికి పరిచర్య చేశాడండి. తన ఇంటి వారికి కూడా వాక్యం చెప్పించాడు. తద్వారా ఏం జరిగిందంటే చెరసాల నాయకుడు తన ఇంటి వారితో కూడా రక్షణ పొంది బాప్తిసం పొందాడండి. అంటే పౌలు శీలలు అన్యాయంగా చెరసాల్లో బంధించబడ్డారు. ఎందుకు బంధించబడ్డారు అంటే దేవుని ప్రణాళిక ఉంది. ఒక ఇంటిల్లిపాది రక్షణ పొందటానికి వారి శ్రమ కారణమయ్యింది దేవుని బిడ్డలారు. అలాగే మూడవదిగా అపోస్తుల కార్యాల గ్రంథం పన్నెండు అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదివితే గనక సంఘాన్ని ప్రార్థనలో ఉజ్జీవపరచడానికి పేతుర్ని దేవుడు చెరసాలలో ఉంచాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త ప్రకటిస్తున్నందుకు పేతురు చెరసాల్లో బంధించబడ్డారు. పేతురు ఏ నేరం చేయకపోయినా కూడా అన్యాయంగా చెరసాల్లో బంధించబడ్డాడు. తమ దైవజనుడు చెరసాలలో ఉంచబడ్డాడు అని ఆ సంఘం అంతా కూడా ఆయన విడిపించమని రాత్రంతా కూడా ఒక ఆల్ నైట్ ప్రార్థన చేసినట్లుగా ప్రార్థన చేయటం మొదలుపెట్టారండి. పేతురు చెరసాలలో ఉంచబడకపోతే సంఘం ఆసక్తితో అర్ధరాత్రి వరకు ప్రార్థన చేసేవారే కాదు. అంటే సంఘాన్ని ప్రార్థనా పరులుగా చేయటానికి పేతురు బంధకాలు కారణమయ్యాయి. మూడు అనుభవాలు మరి ఎంతవరకు ధ్యానం చేశాం కదా. మరి భక్తుల యొక్క జీవితాల్లో వారు కలిగేటటువంటి శ్రమలు దేనికి కారణమవుతూ ఉన్నాయి? ఒక అద్భుతమైన కార్యం, ఒక దైవ కార్యం జరగటానికి కారణమవుతూ ఉన్నాయి. ఉదాహరణకి యోసేపు అధికారిగా చేయబడటానికి చెరసాల్లో బంధించబడ్డాడు. పౌలు శీలల ద్వారా ఒక కుటుంబం రక్షణ పొందటానికి వారి జీవితంలో బంధకాలు వచ్చినాయి. అలాగే పేతురు ద్వారా సంఘమంతా ఉజ్జీవపరచబడటానికి, ప్రార్థనలో ఉజ్జీవపరచబడటానికి పేతురు జీవితంలో బంధకాలని వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో భక్తులారా, దేవుని బిడ్డలారా, ఏ శ్రమ ఏ కష్టం మీరు ఎదుర్కొంటూ ఉన్నారా? దేవుని యొక్క నామంలో మీరు అనుభవించేటటువంటి ప్రతి శ్రమకు కారణం ఉంది. ఒక దైవ కార్యం జరగబోతూ ఉంది. దేవుని చిత్తము చాలా శ్రేష్టమైనది దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని కార్యాలు మన ద్వారా జరుగుతున్నప్పుడు ప్రభును స్తుతించుదాం. ఏదైనా మన మన మేలు కొరకే, మన మంచి కొరకని భావించుదాం. ఆ విధమైనటువంటి కృప, ఆ విధమైన తలంపులు ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.